హాయ్ హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మేము ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చాను. ప్రస్తుతానికి అయితే మన డైరీ ఫామ్లో వచ్చేసి రెండేమో ఈయననైన బర్రెలు, మూడు వచ్చేసి పాలిస్తున్నాయన్న. ప్రజెంట్ వచ్చేసి ఈరోజు అయితే ఒక బర్రె అయితే అమ్మడం అయితే జరిగింది. దానికైతే 70,000కి అయితే అమ్మినామన్న. ప్రజెంట్ పాలు వచ్చేసి పూటకు 4, 4.5 ఇచ్చేది. అది లాక్టివేషన్ వచ్చేసి ఫోర్త్ లాక్టివేషన్ ఉండే అన్న. అది వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బర్రెలకైతే మీకు ఒకసారి చూపిస్తాను, ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ పెట్టండి. దాంట్లో ధరలు కూడా నేను చెప్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి కొనుగోలు చేయండి. దీంట్లో మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు ప్రజెంట్ ఒక పూటకు 4 లీటర్ల నుండి 6 లీటర్లు ఇచ్చే బర్రెలు అయితే ఉన్నాయి. మేమైతే ప్రజెంట్ దాంట్లోకైతే గ్యారంటీ ఇస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి. కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసేది కనుకోండి. దీంట్లో బ్రీడింగ్ వచ్చేసి అన్న ఒకటి వచ్చేసి దులియా క్రాస్ ఉంది, ఇంకోటి వచ్చేసి బన్నీ క్రాస్, ఇంకోటి వచ్చేసి రెండేమో గ్రేడెడ్ ముర్రా ఉన్నాయి, ఇంకోటి వచ్చేసి అది కూడా దులియా క్రాస్. ఆ రోజైతే మీకు చెప్పాను, ఒకసారి చూద్దాము. మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచరణ. ఒకసారి బర్రెలకైతే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ బర్రె అన్న. ఇది వచ్చేసి బన్నీ క్రాస్ అన్న. ఇది చూసుకో, దీని పొదుగు నరాలు ఒకసారి మీరు. అండర్ అయితే చేస్తుందన్న, స్టార్టింగ్ అయితే చేసింది, మొత్తం టైట్ కూడా చేసింది. ఇంకా వారం 15 రోజుల లోపలనే ఈనవచ్చు అన్న. చూసుకో, దీని నాలుగు రొమ్ములు సమానం ఉన్నాయా లేవో కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు అన్న. దీంట్లో రొమ్ముల గ్యారెంటీ ఉంటుంది, ఇంకా ప్లస్ గూద గ్యారెంటీ అయితే ఉంటుంది. మనకైతే తిరిగి మేయడానికి మన వాతావరణానికి అయితే మంచిగా సెట్ అవుతుంది బర్రె వచ్చేసి. ప్రజెంట్ అయితే కుట్టికి అలవాటు ఉంది, ఒరిగడ్డి కూడా అలవాటు ఉందన్న. దీనికైతే 5-5 లీటర్లు అయితే కెపాసిటీ, 6 లీటర్ల కెపాసిటీ, కానీ మేమైతే 5-5 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తాము. ఈయననికి ఇంకైతే వారం 15 రోజుల లోపలనే ఉంది. ఇది వచ్చేసి సెకండ్ దన. ఇది ఈయననికి ఇంకైతే 20 డేస్ ఉంది. ఆ రోజు అయితే సంఖ స్టార్ట్ చేసేసింది ఇప్పుడు ఆల్రెడీ చూసుకోవచ్చు మీరు. ఆ రోజుకి ఈ రోజుకి అయితే పెరిగిపోయింది. పోయిన వారం దన ఈ బర్రె వచ్చేసి చూసుకోవచ్చు. దీని హైట్ కానీ దీని పర్సనాలిటీ కానీ. ఇది ఇప్పుడు ఏంటి థర్డ్ లాక్టివేషన్ అంటానా. ఇది వచ్చేసి ఇప్పటిదాకా అది బన్నీ క్రాస్ అన్న, అది కూడా ఈయననికే ఇప్పుడు ఏంటి థర్డ్ లాక్టివేషన్ అంట అది కూడా. దీని రేట్ వచ్చేసి 1,30,000 చెప్తున్నాం అన్న, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇప్పటిదాకా బన్నీ క్రాస్ అన్నదేమో 1,20,000 చెప్తున్నాము, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఈయన అయితే 3 డేస్ అయ్యాల ఈ రోజుకి. మార్నింగ్ అయితే జున్ను పాలు అయితే అయిపోవడం అయితే జరిగింది. ప్రజెంట్ మార్నింగ్ అయితే 4.5 లీటర్లు ఇస్తుంది, 4-4 అయితే ఇస్తుంది అన్న. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి పచ్చి పాలు చూసుకో. దాని దూడ వచ్చేసి అది ఇప్పటిదాకా చూపించింది. దీని అండర్ క్వాలిటీ కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు. దీనికైతే మేమైతే 6-6 లీటర్లు అయితే గ్యారంటీ చేస్తాము. ఇప్పుడు పాల మీద రావాలన్న ఇది వచ్చేసి ఎందుకంటే మేము పిండి చూపించడానికి కూడా ఉంటుంది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే 4, 3.5, 4 అయితే రెడీ ఉన్నాయి. దూడకు పోకుండా సపరేట్ దానికి దూడకైతే బాటిల్ తాపుతున్నాం ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి చూసుకోవచ్చు. ఇది వచ్చేసి నెక్స్ట్ దాన ఇది గ్రేడెడ్ ముర్రా అయినా. ఇది సెకండ్ యాక్టివేషన్ మీద ఉంది. ఇది ఈయనైతే 5 డేస్ అవుతుందన్న. ప్రజెంట్ అయితే 3, 3.5 వెళ్తున్నాయి పాలు వచ్చేసి దీని దగ్గర. మీరు ఒకసారి వచ్చి కూడా చెకప్ చేయించుకోవచ్చు, రెండు పూటలు కూడా చెక్ చేసుకోవచ్చు, నో అబ్జెక్షన్. ఇప్పుడు సెకండ్ యాక్టివేషన్ మీద ఉన్న దీనికైతే 5-5 లీటర్ల కెపాసిటీ దాన ఇది చూసుకోవచ్చు. దీని హైట్ కానీ దీని పర్సనాలిటీ కానీ దీని రొమ్ములు చూసుకోవచ్చు అన్న, చిన్న సన్న రొమ్ములు ఉన్నాయి.
చూసుకో దీని నరాలు, పొదుగు నరాలు కూడా. మీకు నెక్స్ట్ బర్రె అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. దీంట్లో ధరలు కావాలన్నా మన నెంబర్కి అయితే కాల్ చేసి కనుక్కోండి. ఇది వచ్చేసి నెక్స్ట్ అన్న. ఇదైతే మార్నింగ్ అయితే 3, సాయంత్రం 3 ఇస్తుందన్న. ఈనేసి అయితే ఇది కూడా 4 డేస్ అవుతుంది. ఇంకా పాలు అయితే పడలే అన్న బర్రెలకు వచ్చేసి. మొత్తం పచ్చి మీదనే ఉన్నాయి బర్రెలు వచ్చేసి ఇవైతే. చూసుకోవచ్చు దీని హైట్ కానీ దీని అండర్ క్వాలిటీ ఒకసారి చూసుకోవచ్చు అన్న మీరు. ఇదైతే మధ్యాహ్నం పూట అయితే వీడియో అయితే తీయడం అయితే జరుగుతుందన్న. ఈ బర్రెలు ఎలా ఉన్నాయో నాకైతే ఒకసారి అయితే కామెంట్ చేసి అయితే చెప్పండి అన్న. మరిన్ని బర్రెలు కావాలన్నా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచడన్న. చూసుకోవచ్చు. మీకు బర్రెలు కానీ నచ్చితే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి. కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి అన్న. Thank you.